జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనంలో బుధవారం అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంబంధిత అధికారులు, సామాజిక కార్యకర్తలు, సంఘస్థాయి సభ్యులతో అవగాహన సదస్సును జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు చైల్డ్ రైట్స్ అడ్వకసీ ఫౌండేషన్ నిర్వహించడం జరిగిందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ మాట్లాడుతూ, నేటి సమాజంలో మానవ అక్రమ రవాణా ఒక పెను సవాల్గా మారిందని, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒక వ్యవస్థీకృత నేరమని, దీనిని సమాజం సమిష్టి కృషితో నిరోధించాలని సూచించారు. ఈ మానవ అక్రమ రవాణా ముఖ్యంగా సామాజిక అసమానతలు, ఆర్థిక పరిస్థితులు మరియు డిజిటల్ అంశాలతో ముడిపడి ఉందని తెలిపారు. పోలీస్ విభాగాలు, సరిహద్దు భద్రత, అంతర్జాతీయ సంస్థలు మరియు ప్రత్యేక టాస్క్ ఫోర్సుల చట్టాల అమలు, ఆన్లైన్ ప్లాట్ఫామాలను ఉపయోగించడం, రవాణా కేంద్రాలు, అధిక రద్దీ ఉన్న ప్రాంతాల్లో రక్షణ సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రజలను ఎప్పటికప్పుడు చైతన్యవంతులు చేయడం కోసం అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం, అక్రమ రవాణా కేసుల కోసం రిపోర్టింగ్ ఛానళ్లను ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలను చేయడం ద్వారా ఈ మానవ అక్రమ రవాణా నిరోధించడానికి ఉపయోగపడతాయని తెలిపారు. మానవ అక్రమ రవాణా గురైన బాధితులకు రక్షణ, పునరావాస సౌకర్యాలు కల్పిస్తారని తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల మహిళా పోలీస్ ఇన్స్పెక్టర్లు K Subbarao, SK Haseen, Devarapalli circle inspector Naik, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శారద, ఉమ్మడి జిల్లాల డీసీపీఓలు సిహెచ్ సూర్యచక్రవేణి, are Rajesh, panel న్యాయవాది Ratnaraju, CWC member P Venkateswararao, chief legal aid defence counsel PVN Muneswararao మరియు child rights advocacy foundation coordinator Vinod తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ జూలై 30వ తారీఖు World Day Against Human Trafficking in Persons సంబంధించి ఇవాళ ఒక న్యాయ సేవా సదనంలో ఏలూరులో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సభలోకి ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఏలూరు జిల్లా, వెస్ట్ గోదావరి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి నుంచి కూడా మూడు జిల్లాలకు సంబంధించి AHTU team, anti human trafficking unit సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా women and child welfare department నుంచి, ఎంప్లాయ్మెంట్ నుంచి, ఎన్జిఓస్ మరియు ఇతర పబ్లిక్ కూడా అందరూ కూడా సమావేశమయ్యారు. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా మన ప్రస్తుతం ఈ మూడు జిల్లాల్లో ఉన్న ట్రాఫికింగ్ సమస్యల గురించి, పోలీసులు ఎదుర్కొనే కేసు ఫైల్ అయిన తర్వాత వాళ్ళు ఏమైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటిని డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. దానికంటే ముందుగా అసలు ట్రాఫికింగ్ అంటే ఏంటి, మన భారతదేశంలో అమల్లో ఉన్న ప్రస్తుతం చట్టాలు ఏమిటి, అదేవిధంగా ఐపీసీలో ఇదివరకు 370, 370 ఉండేది. ప్రస్తుతం 143 నుంచి 146 వరకు అవి కరస్పాండింగ్ సెక్షన్స్ కొనసాగుతూ ఉన్నవి. అదేవిధంగా 1956లో ఇమోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్ గురించి, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ ఎక్స్చేంజ్ గురించి, ప్రివెన్షన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ సంబంధించి వీటి సంబంధిత చట్టాల పట్ల అవగాహన కలిగించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ ఈ మూడు జిల్లాలకు సంబంధించిన పోలీసులు వాళ్ళు ఎన్నైతే చైల్డ్ మిస్సింగ్, అలాగే ట్రాఫికింగ్లో చిక్కుకున్న ఉమెన్, సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ గురైన వాళ్ళు, వీళ్ళకి సంబంధించిన కేసుల వివరాలు అవన్నీ కూడా మేము ఇక్కడికి రిపోర్ట్ రప్పించుకోవడం జరిగింది. వాటికి సంబంధించి ఎన్ని కేసులు అయితే సాల్వ్ అయినాయో, వాళ్ళు రీహాబిలిటేషన్ ప్రోగ్రాంలో షెల్టర్ హోమ్స్లో ఎలా ఉన్నారు, వాళ్ళ ఆ కేసుల తీరు ఏంటో అంతా కూడా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. Thank you. పోలీసులు వచ్చారు. మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఐటీపీ యాక్ట్లో, ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్లో విక్టిమ్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కొన్ని కోర్టులు తీసుకోవట్లేదు అనే ఒక క్వశ్చన్స్ రేజ్ చేశారు. వాటికి సంబంధించి వివరణ, ఎందుకు తీసుకోవట్లేదు, యాక్ట్లో ఏముంది, చట్టంలో ఏం చెప్పబడింది అనేది.